కార్తీక్ ఘట్టమనేని గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏ అభిమాన సంఘం కార్తీక్ గారి.
సో రెండు కాంట్రాస్టింగ్ ఫిల్మ్స్ వన్ ఇయర్లో నేను చేశాను. ఒకటి ధమాకా, రెండోది ఇది. రెండిటికి thank you so much sir.
Almost two years నుంచి పనిచేస్తున్నాను, షూటింగ్తో కలుపుకొని సంవత్సరంన్నర కదా. బోర్ కొట్టలేదు నీకు?
కొట్టలేదు సార్, because టూ డిఫరెంట్ యాక్టర్స్ వర్క్ చేసినట్టుంది నాకు. Because నాకు ధమాకా కూడా చాలా డిఫరెంట్ సినిమా నాకు, because నేను బిఫోర్ అలాంటి సినిమా చేయలేదు.
ఇది కాలేజ్ సినిమా చేయలేదు ఇప్పుడు.
But it was a great learning experience ఆ సినిమా. తర్వాత ఈగిల్. సో ఇంటర్ కా ఇంత కాంట్రాస్టింగ్ ఫిల్మ్కి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much sir. అలాగే రెండు సినిమాలకి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much sir, Vishwa గారు అండ్ వివేక్ గారు. ఈగల్ అనేది సీరియస్ ఫిల్మింగ్ కాదండి, it's very nice film with commercial touch. ఖచ్చితంగా సంక్రాంతికి చూడండి. And I stop it yeah.
కాదు, మధ్య మధ్యలో రవితేజ గారిని చూస్తున్నారు, then line వస్తుందన్నమాట. Thank you so much. Yeah.